హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము పల్లీలతో లడ్డూ చేసుకుందాము, పల్లి ఉంటలు. దానికి నేను 3 కప్పుల పల్లీలు తీసుకున్నాను, 1 కప్పు నిండా బెల్లం తీసుకున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. ప్యాన్ని కొంచెం హీట్ చేసి బెల్లం వేసేసానండి. బెల్లం వేసి ఇదే కప్పుతో కొంచెం, అంటే హాఫ్ కంటే కొంచెం తక్కువ, ఒక 5-6 స్పూన్లు అనుకోండి, వాటర్ని తీసుకొని వేసేసుకోవాలి. చాలా తక్కువ వాటరే వేయాలి. ఇది కరగటం కోసం మాత్రమే మనం ఇక్కడ వాటర్ని యూస్ చేయాలండి. చూడండి, చాలా తక్కువ, 5-6 స్పూన్లు అంతే. ఇప్పుడు మనం దీన్ని బాగా సిమ్లో పెట్టి కరగనివ్వండి. ఈ పల్లీ లడ్డు మనకి కనీసం అంటే ఒక 15 డేస్ అలా మనకి నిల్వ ఉంటుంది. తర్వాత కూడా ఉండొచ్చు, కాకపోతే కొద్దిగా మెత్తగా అవుతుంది. కానీ 15 డేస్ వరకు ఏమవ్వదు, బాగుంటుంది. మనం బయట తెచ్చుకునే వాటికంటే ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా కూడా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ సిమ్లో పెట్టుకొని కలుపుతూ కలుపుతూ మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం కరగబెట్టేంత వరకు అయితే కలుపుతూనే ఉండాలి. బెల్లం కరగాలి మొత్తము. కరిగిన తర్వాత కూడా మనము ఒక ప్లేట్లో వాటర్ అయితే తీసుకొని కొంచెం అందులో వేసి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఎలా ఉండాలంటే మనము వేలితో బాగా రుద్దితే కూడా అది కరిగిపోకూడదు, ఉంటలాగా వచ్చేసేయాలన్నమాట. అంతవరకు మనము దీనిని కరగబెడుతూనే ఉండాలి, పాకం పడుతూనే ఉండాలి. ఇంకా అవ్వలేదు, ఇంకా టైం పడుతుంది. అడుగంటకుండా మాడిపోకుండా దాన్ని తిప్పుతూనే ఉండాలి. ఇందులో ఏమీ లేవండి. అది కూడా బెల్లము ప్రిపేర్ చేసేటప్పుడే బెల్లము కొంచెం కలర్ మారినది వచ్చింది, అది నేను తీసేసాను. ఇందులో ఇసుక కానీ ఏమీ ఉండదు. నేను డీమార్ట్లో ప్యాకింగ్ ఉంటుంది కదా, బాక్స్లో ఉంటుంది కదా, ఆ బెల్లమే వాడతాను. నేను భక్ష్యాలు చేస్తే కూడా అదే వాడతాను. ఎప్పుడు కూడా నాకు ఇంతవరకు ఇసుక అలాంటివి ఏమీ రాలేదు. లూజ్ తీసుకుంటే మేబీ రావచ్చు. నేను ఎప్పుడు కూడా ప్యాకింగే తీసుకుంటాను, ఆ బాక్స్లో ఉండేదే తీసుకుంటాను. ఇప్పుడు మనకి బెల్లము దగ్గరకు వచ్చేసింది. ఈ విధంగా మనము మొత్తం ఉంట చేసి ఇలా చేస్తే కూడా అది విడిపోకుండా ఇలా రౌండ్గా తిప్పితే ఇలా గడ్డలాగా రావాలి. మనకు వేసినప్పుడు సౌండ్ కూడా రావాలి.
ఇటువంటి స్టేజ్లో ఉన్నప్పుడు మనము ఈ పల్లీలన్నిటినీ ఈ విధంగా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఇంకా మనం ఇలా గుండ్లు గుండ్లు కాకుండా వాటిని విడదీసి కూడా వేసుకోవచ్చు. అలా కాకుండా కూడా కొంచెం మిక్సీ పట్టి కూడా ఒక్క ముక్క మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చండి. నేను లడ్డూల్లాగే కావాలని చెప్పి నేను ఇలాగే చేస్తున్నాను. దీన్ని వేడి వేడిగానే మనం లడ్డూలు తట్టాలి. కొంచెం నెయ్యి వేసుకొని ఇందులో నేను ఇవాళనే నెయ్యి కాచానమాట. నాకు ముందు ఉన్న జార్లోంచి నెయ్యి అయిపోయింది. అది ఇప్పుడు నేను ఈ పల్లీలకి వేసేసుకొని ఇవాళ కాంచిన నెయ్యిని మళ్ళీ ఇంకొక జార్లో వేసి పెట్టుకుంటాను. నేను ఇంట్లోనే నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటానండి. ఈ విధంగా నెయ్యి వేసేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసేసుకోండి. వేసుకొని బాగా అంతా మిక్స్ చేసేసుకోండి. ఇలా వేడివేడిగా ఎలా తడతారు అని అడగచ్చు. ఇంత వేడిగా కాదు, కానీ వేడిగానే తట్టాలి. మనము చేతికి గ్లౌజ్ వేసుకొని తట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. నేను గ్లౌజ్ వేసుకున్నా కూడా నాకు కొంచెం చేతులు అయితే రెడ్గా అయిపోయినాయండి. ఇలా ప్లేట్లోకి వేసేసుకోండి. ఇంత వేడిగా లేకుండా ప్లేట్లోకి వేసుకొని తర్వాత తట్టుకోండి నిదానంగా. ఒకవేళ అది మళ్ళీ గట్టిగా ఆరిపోయినట్లు అయిపోతే మళ్ళీ ప్యాన్లో వేసి మళ్ళీ కాసేపు హీట్ చేసినట్టయితే మళ్ళీ మనకు లడ్డూకు రెడీ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు నేను వీటిని లడ్డూలు తడుతున్నాను. వేడి వేడిగానే తడుతున్నాను. అందుకే నేను ఇక్కడ గ్లౌజ్ అనేది వేసుకున్నాను. కొంచెం వాటర్ అయితే పెట్టుకోండి. కొంచెం ఆ చేతిని అలా వాటర్లో అద్దేసుకొని వీటిని తట్టేసుకోవటమే అనమాట. వాటర్ తట్టే పోదా పాడైపోదా అని అడగచ్చు. ఏమి పాడవదండి. లైట్గా వాటర్ టచ్ చేసుకుంటూ మనము, ఇది చాలా వేడిగా ఉంటుంది కదా, లేకపోతే పట్టలేమో చేత్తోటి. ఈ విధంగా తట్టుకుంటూ బాల్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది నాకు ఆరిపోయింది. సో నేను మళ్ళీ హీట్ చేసి మళ్ళీ చేసుకుంటాను కాసేపటి తర్వాత. ఇలా ఆరిపోయినప్పుడు కొంచెం హీట్ చేసుకొని మళ్ళీ చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం ఇవి బాల్స్ చేసేదానికే టైం పడుతుంది. చెక్కి మనం ఈ లడ్డు ప్రిపేర్ చేసేదానికి ఏం పెద్ద టైం పట్టదండి. ఈ లడ్డూని ఇలా తట్టుకోవటానికే మనకు టైం పడుతుందన్నమాట. ఇలా ఎగరేస్తూ ఉంటేనే అది లడ్డు లెక్క వచ్చేస్తుంది. లడ్డు లెక్క వచ్చేసిన తర్వాత దాన్ని గట్టిగా అదిమితే అలాగే ఉండిపోతుందన్నమాట.
ఈ విధంగా అన్నీ చేసేసుకోవాలి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి, మా లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో లడ్డూలు అయితే. తప్పకుండా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching. Bye bye.